ఉంది, ఎక్కడో బయట స్కీమ్ చూడక్కర్లేదు. అదేవిధంగా చేయూత అనే పథకం ద్వారా దాదాపు 45 సంవత్సరాల నిండిన ప్రతి మహిళకి ఇవాళ 18,750 చొప్పున 4 సంవత్సరాలు 75,000 ఇస్తున్నారు. అంటే ఆ విధంగా దాదాపు 45 లక్షల మందికి చేయూత ఇస్తున్నారు. దాదాపు ఈవేళ ఆసరా దాదాపు 75 లక్షల మందికి ఆసరా ఇస్తున్నారు. డ్వాక్రా రుణాలు మాఫీ దాదాపు 25,000 కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా ఎక్కడికి పోవు. ఈవేళ తెలుగుదేశం పార్టీ జనసేన కలిసినా లేకపోతే ఇంకొన్ని పార్టీలు కలిసినా బీజేపీ కూడా వారితో కలిసినా కూడా ఈవేళ స్వయంగా లబ్ధి పొందుతున్న బెనిఫిషరీస్ కానీ ప్రజలు కానీ ఎప్పుడు వేరే పార్టీ గురించి ఆలోచించే ప్రశ్నే చేయరు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్మగా why not 175 అంటున్నారు. దాని ప్రధాన కారణం ఆయన ఇస్తున్న పథకాల మీద ఆయనకున్న నమ్మకం, మాకున్న నమ్మకం. కాబట్టి తప్పనిసరిగా ఈవేళ బెనిఫిషరీ అందుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరు. అదేవిధంగా ప్రతి ఒక్కరు అంటున్నారు రోడ్ల గురించి. ఈవేళ అమలాపురంలో మన నియోజకవర్గంలో అయినన్ని రోడ్లు బహుశా ఎక్కడ వేరే దిక్కున అవ్వలే. మన నియోజకవర్గం అదృష్టం మనం బాగా చేసుకున్నాం. అంతేకాదు, అభివృద్ధి అంటే కేవలం రోడ్లు కాదు. ఈవేళ అభివృద్ధి అంటే ముఖ్యంగా education. Education is the powerful weapon అంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈవేళ ఎడ్యుకేషన్ అన్నది, ఎడ్యుకేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వినూత్న మార్పులు బహుశా భారతదేశంలో ఎవరు కూడా చేయట్లేదు. విద్య మీద ఆయన పెట్టే ప్రతి పైసా కూడా అభివృద్ధికి శంకుస్థాపన లాంటిది. ఎందుకంటే ఈవేళ మన పిల్లలు బాగా చదువుకుని వాళ్ళు ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగస్తులైతే దానికి మించిన అభివృద్ధి ఇంకొకటి ఉండవు. ఈవేళ ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ని ఏ విధంగా తూట్లు పొడిచారో మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ మొదలు పెడితే ఎంత ఫీజు ఉంటే అంత పూర్తిగా మాఫీ చేసేవారు, పూర్తిగా ఆయన కట్టేవారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాడు ఆ పథకాన్ని ఎలా తూట్లు పొడిచారు? దాన్ని 30% స్లాబ్ అన్నారు. అంటే 1,00,000 రూపాయల ఫీజు ఉంటే 30,000 ప్రభుత్వం కడుతుంది, మిగిలిన 70,000 మీరు కట్టుకోవాలి. అంటే ఆ విధంగా తూట్లు పడుతారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే పథకాలని రద్దు చేయడు, కానీ తూట్లు పొడుస్తాడు. The best example మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. 2 లక్షలు ఉంటే 2 లక్షలు నేనే భరిస్తాను, 2,50,000 ఉంటే 2,50,000 నేనే భరిస్తాను, లక్ష ఉంటే లక్ష నేను భరిస్తాను. పూర్తి ఫీజు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు. ఫీజు ఇస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ నాడు నేడు ద్వారా స్కూల్స్ని ఆధునీకరించారు. ఇవాళ కార్పొరేట్ స్కూల్ తలతన్ని విధంగా ఇవాళ మన ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలు ఎవరు చదువుతారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు చదువుతారు. అదే డబ్బున్న వాళ్ళు, ఉన్నత వర్గాల పిల్లలంతా కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుతారు. ఇవాళ కార్పొరేట్ స్కూళ్ళు తలదన్నే విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా తీర్చిదిద్దారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు 8th class పిల్లలకి ట్యాప్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా వీళ్ళందరికీ కూడా కంప్యూటర్ల అవగాహన కల్పించడం కానీ, అదేవిధంగా ఈ యొక్క విద్యలో డిజిటల్ క్లాస్ రూమ్లు కానీ, క్లాస్లో బెంచ్లు కానీ, అదేవిధంగా త్రాగునీటి వసతి కానీ, టాయిలెట్లు కానీ, ఈ విధంగా అన్ని రకాల వసతులు కలుపుని ఈవేళ పిల్లల్ని చదువుకునే అవకాశం ఈవేళ జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నారు. అంతేకాదు, గతంలో మేము చదువుకునే రోజుల్లో ప్రభుత్వ పాఠశాల మేము వెళ్తే చాలీ చాలని పుస్తకాలు జూన్లో స్కూల్ ఏప్రిల్లో మేలో జూన్లో స్కూల్ స్టార్ట్ అయితే నవంబర్కి ప్రింటింగ్ బుక్స్ వచ్చే ఆ రోజుల్లో. ఈవేళ స్కూల్ స్టార్ట్ అయిన తొలి రోజే బ్యాగ్ నిండా పుస్తకాలు, పుస్తకాలతో పాటు 3 జతల యూనిఫారాలు, బెల్ట్లు అన్నీ ఇస్తున్నారు. ఆ విధంగా చదువుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేయవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అభివృద్ధికి మూలం చదువు. ఆ చదువు కావాల్సిన అన్ని అవకాశాలు జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నారు. అదేవిధంగా చలో స్కూల్ పిల్లలు ఇస్తున్నారు, స్కూల్ బ్యాగులు ఇస్తున్నారు, లేకపోతే బుక్స్ ఇస్తున్నారు కాకుండా మళ్ళీ తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు ఇస్తున్నారు స్కూల్ పంపినందుకు ప్రోత్సాహం కింద. అదేవిధంగా మళ్ళీ 10th class pass అయిన తర్వాత ఇంటర్ డిగ్రీ చదువుకున్న వాళ్ళకి మళ్ళీ ఈవేళ జగనన్న విద్యాదీవెన ద్వారా వాళ్ళ యొక్క ఐటీఐ పాలిటెక్నిక్ చదువుకున్న 15,000 రూపాయలు, IT చదువుకున్న 15,000 10,000 రూపాయలు, అదేవిధంగా డిగ్రీ ఆపై చదువుకున్న 20,000 రూపాయలు వసతి దీవెన ద్వారా. ఆ విధంగా అన్ని విధాలుగా కూడా ఇవాళ మన పిల్లలు, సామాన్య మధ్యతరగతి పిల్లలు తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మొత్తం చదువు అంతా కూడా ఉచితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తున్నారు. ఆ విధంగా ప్రధానంగా మనకు కావాల్సిన విద్య, ఆ విద్యని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా మన అందరికీ అందిస్తున్నారు. కాబట్టి ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా విద్యను మించిన పథకం ఇంకోటి ఉండదు. విద్య ఇస్తున్నాం కదా నన్ను ఊరుకోవట్లేదు, అన్ని రకాలుగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు ప్రవేశపెడతారు. ఆసరా అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, అదేవిధంగా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఇవన్నీ కూడా పథకాలు. పథకాలంటే మేమే కొన్ని కొన్ని పథకాలు.